Hello నమస్తే, నేను journalist ynr. అమరావతి మునిగిపోయింది, అమరావతి ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున నీళ్లు చేరాయి, ఆ ప్రాంతంలో రాజధాని కట్టడం సాధ్యమయ్యేది కాదు అంటూ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఆ ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హ్యాండిల్స్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం కూడా చేస్తూ వస్తున్నారు. సో అమరావతి ప్రాంతం మునిగిపోతుంది, అమరావతి అమరావతి ప్రాంతం పూర్తిగా నదీ పరివాహక ప్రాంతంగా ఉంది, అక్కడ నివాసయోగ్యం కాదు, ఆఫీసులు నిర్వహించే నిర్వహించే పరిస్థితి ఉండదు, సో అక్కడ రాజధాని కట్టడం సరైంది కాదు అనే దానికి ఇవే ఎగ్జాంపుల్స్ అంటూ బయటికి వార్తలు వస్తున్నాయి. ఆ రకమైన కామెంట్స్, ఆ రకమైన సోషల్ మీడియా ప్రచారం చూస్తూ ఉన్నాం. అయితే గతంలో గతంలో కాదు, ఈ వరదల సందర్భంగా కూడా ఆ హైకోర్టు మునిగిపోయింది అంటూ వార్తల్ని ప్రచా ప్రసారం చేస్తూ వచ్చారు, ప్రచారం చేస్తూ వచ్చారు. సో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఇల్లు మునిగిపోయింది అంటూ ప్రచారం చేస్తూ వస్తున్నారు, ప్రసారం చేస్తూ వస్తున్నారు. అమరావతి ప్రాంతం అంతా పూర్తిగా మునిగిపోయింది అంటూ ప్రచారం చేస్తూ వస్తున్నారు, ప్రసారం చేస్తూ వస్తున్నారు. సో మిగతా కరకట్టకు సంబంధించో మిగతా మిగతా ఇష్యూలపైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకరు ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్న క్రమంలో ఈ విమర్శలు సరైనవి కాదు, ఫ్యాక్ట్ చెక్ ఇది అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన ఒక ట్విట్టర్ హ్యాండిల్ ద్వారా ఎప్పటికప్పుడు ఫ్యాక్ట్ చెక్ చెప్తూ ఉన్నారు. వైసీపీ చేస్తున్న ప్రచారం ఏంటి, అసలు వాస్తవం ఏంటి అనేది ఫ్యాక్ట్ చెక్ ద్వారా ప్రభుత్వం వైపు నుంచి సమాధానం చెప్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ సంబంధించిన హ్యాండిల్స్ నుంచి కూడా సమాధానం చెప్తూ వస్తున్నారు. అయితే అమరావతి అంశానికి సంబంధించి మాత్రం ఎందుకు ఫ్యాక్ట్ చెక్ చేయట్లేదు? అమరావతి ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున నీళ్లు వస్తున్నాయి వచ్చాయి అంటూ ప్రచారం విస్తృతంగా జరుగుతుంటే, సో ఆ ప్రాంతం నివాసయోగ్యమైనది కాదు అంటూ ప్రచారం జరుగుతుంటే, ఆ ప్రాంతం రాజధాని కట్టడానికి ఏమాత్రం పనికిరాంది అంటూ ప్రచారం జరుగుతుంటే, ప్రభుత్వంగా బాధ్యత తీసుకుని అమరావతి కోర్ ఏరియా ఏంటి, ఆ ఏరియాలో వాటర్ వచ్చాయా లేదా అనేది ఎందుకు ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకుని బయట పెట్టట్లేదు అనే చర్చ. ఇప్పుడు వాటర్ చాలా తగ్గిపోయి ఉంటే ఇప్పుడైనా బయట అసలు పరిస్థితి ఎక్కడుందో చూపించే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకు చూపించాలి? వైసీపీ అడిగిందనో ఇంకెవరో విమర్శలు చేశారనో చూపించాల్సిన అవసరం లేదు. బట్ అమరావతి అనే ఒక కొత్త సిటీని అక్కడ మనం కన్స్ట్రక్ట్ చేస్తున్న నేపథ్యంలో అమరావతి చూపించి అక్కడ చాలా పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం, అమరావతిని ఒక వరల్డ్ క్లాస్ సిటీగా నిర్మించాలనుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు అటువంటి సిటీ పైన మిగతా వాళ్ళు చేస్తున్నది దుష్ప్రచారం అయితే, మిగతా వాళ్ళు చేస్తున్నది తప్పుడు ప్రచారం అయితే, దాన్ని ఇగో వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, వాస్తవం ఇది, ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఉంది అనేది ప్రభుత్వం వైపు నుంచి చెప్పడం అవసరం కదా. ప్రభుత్వం వైపు నుంచి అది చెప్పడం ద్వారా ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించే ప్రయత్నం చేయొచ్చు కదా. కేవలం ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రజలు మాత్రమే కాదు, ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు కూడా అమరావతిలో భూములు కొనాలన్నా, అమరావతిలో అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ అవ్వాలన్నా, అక్కడ పెట్టుబడులు పెట్టాలన్నా ఆ ప్రాంతం బాగుంటుంది, సేఫ్గా ఉంటుంది, కన్స్ట్రక్షన్ బాగుంటుంది, వాటర్ వచ్చే పరిస్థితి ఉండదు, ఎంత పెద్ద వరదలు వచ్చినా అని వాళ్ళు బిలీవ్ చేయాలి కదా. వాళ్ళు బిలీవ్ చేయాలంటే అక్కడ పరిస్థితి ఇలా ఉంది అని మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా. ఎవరో చేసిన విమర్శకు కాదు, ఆ ప్రాంతం అద్భుతమైన ప్రాంతం అంటూ చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఆ తరహా ప్రయత్నం ఎందుకో ప్రభుత్వం వైపు నుంచి జరగకపోవడం అనేది ఆసక్తి కలిగిస్తుంది. సేమ్ టైం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఇంటికి సంబంధించిన అంశం పైన కూడా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోయింది అంటూ మూడు నాలుగు రోజులుగా విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. సో ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా మా ఇంట్లోకి నీళ్ళు వచ్చాయి, వస్తే తప్పేంటి అంటూ మాట్లాడారు. సో ఆ ప్రచారం నిజమేనంటూ ఆయన ఎండార్స్ చేసినట్లయింది. ఆ తర్వాత అయినా ఇప్పుడు అసలు అక్కడ పరిస్థితి ఏంటి, అది కరకట్టలో అక్రమ నిర్మాణంలో ఆయన ఉంటున్నారు అంటూ అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఆయన ఇంటి దగ్గర పరిస్థితి ఏంటి, ఆ ఇంటి దగ్గర వాటర్ వచ్చాయా లేదా, మిగతా వాళ్ళు ఏవైనా మాట్లాడుకొని ప్రభుత్వంగా బాధ్యతగా ఫ్యాక్ట్ చెక్లో భాగంగా ప్రభుత్వానికి సంబంధించిన హ్యాండిల్స్ నుంచి దానికి సంబంధించిన సమాచారాన్ని ఎందుకు బయట పెట్టే ప్రయత్నం, అటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం చేయట్లేదు అనేది ఒక ఆసక్తికర ఆసక్తికరమైన అంశంగా ఉంది. సో ఈ రెండు అంశాలతో పాటు హైకోర్టు ప్రాంతానికి సంబంధించి కూడా హైకోర్టుకు సెలవులు ఇచ్చారు అంటూ వార్తలు వస్తున్నాయి. హైకోర్టు పూర్తిగా లోపలికి నీళ్ళు రాకపోయినప్పటికీ హైకోర్టు వరకు వెళ్ళే ప్రాంతంలో పూర్తిగా నీటితో మునిగిపోయింది అంటూ వార్తలు వస్తున్నాయి. సో అది నిజమా కాదా, అక్కడ ఏంటి పరిస్థితి అనేది కూడా ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్గా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ మూడు ఆ పర్టికులర్ అంశాలకు సంబంధించి ప్రభుత్వం వైపు నుంచి స్పందన రాకపోవడం అనేది అక్కడ సరైన పరిస్థితి లేదు. బయట జరుగుతున్న ప్రచారం మేరకి అక్కడ నీళ్లున్నాయి, అక్కడ పెద్ద ఎత్తున వాటర్ వచ్చి చేరింది అని ప్రజలు బయట ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు అక్కడ ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్న వాళ్ళు, అక్కడ ఇన్వెస్ట్ చేయడానికి వచ్చేవాళ్ళు భావించే పరిస్థితికి ప్రభుత్వం వైపు నుంచే కారణమవుతున్నారు అలాంటి ఇంప్రెషన్ కలుగుతుంది. సో ప్రభుత్వం ఎప్పటికైనా ఆ అంశం పైన అక్కడ ఏం జరిగింది, వాటర్ వచ్చాయా లేదా అనేది ప్రజలకు చెప్పే ప్రయత్నం, బయట పెట్టే ప్రయత్నం, బయట జరుగుతున్న ప్రచారం తప్ప కాదా అనేది ఫ్యాక్ట్ చెక్ రూపంలో బయటకు చెప్పే ప్రయత్నం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం అయితే కనపడుతుంది. లేకపోతే అమరావతి మునిగిపోతుందేమో అని అపోహపడి ఎవరైనా అక్కడ పెట్టుబడులు పెట్టకపోతే జరిగే నష్టం ఓ పార్టీకి కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకు కూడా.